S N T V Bhakti channel ప్రేక్షక మిత్రులకి శుభాకాంక్షలు. శ్రీమాత్రే నమః. గురువే సర్వలోకానాం విసజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సద్గురుకులదేవతాభ్యో నమః. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క గురువులను, మీకు విద్య నేర్పిన గురు, మీ యొక్క ఉద్యోగంలో గురు, మీకు వ్యాపారంలో గురు, మీ ఇంటి గురువులు, జగద్గురువులందరినీ కూడాను ప్రార్థన చేసుకోండి. ఈ నెల మనం చెప్పుకోబోయే ఈ యొక్క జాతక ఫలితమంతా కూడాను గురుగ్రహ స్థాన చలనం, దాన్ని గురు పెయర్చి అంటారు. రానున్న మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు స్థానం మారుతున్నారు. బృహస్పతి తన యొక్క స్థానం మేషరాశి నుండి వృషభ రాశికి మారుతున్నారు. ఈ యొక్క బృహస్పతి యొక్క అనుగ్రహంతో ఈ పన్నెండు రాశుల వారికి, ద్వాదశ రాశుల వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందని ఒక్కొక్క రాశిగా మనం తెలుసుకోబోతున్నాం. ప్రపంచంలోనే అన్ని ప్రదేశాల్లో నివసించే ధనుసు రాశి మిత్రులారా, మీకు ఈ గురు పెయర్చి, గురు స్థాన మార్పిడి ఎలా ఉండబోతుంది అని అంటే, గురు భగవానుడే రాశినాథుడుగా ఉన్న ధనుసు రాశి మిత్రులు చూసారా, వారి వారికి ఒక్కొక్క రాశి అధిపతిగా ఉంటాడు. కానీ ఇక్కడ గురు ఒక్కొక్క గ్రహం ఉంటుంది, కానీ ఇక్కడ గురు భగవానుడే మీకు రాశినాథుడు. ఎంత అద్భుతం! మీరు విలువలకు ముఖ్యత్వం కలిగిస్తారు. ఈ యొక్క గురుస్థానం ఎలా ఉంది? పంచమ పూర్వ పుణ్యస్థానం నుండి రుణ రణ రోగ స్థానానికి మారుతున్నారు. మీ కెరియర్ స్థానం ఎలా ఉంటుందండి? విరయ స్థానం నుంచి తపన స్థానానికి చేరుతున్నారు. మీ వ్యాపారాభివృద్ధి స్థానం వీర్య స్థానం నుండి ధనవాక్కు స్థానానికి చేరుతున్నారు. గురు భగవానుడు సంక్రమంలో మీ దేహాన్ని ప్రకాశవంతం చేస్తున్నారు. ముందే ఏమంటారు, చెరుకు వర్షం కురుస్తుంది, ఆ చెరుకు నీళ్ళు చక్కెర వర్షం కురుస్తుంది, అందులో తేనె పడితే ఎలా ఉంటుంది? ధనుసు రాశి వారికి ఆల్రెడీ ఆ చక్కెర పాకం ఉంది, అందులో తేనె కురిస్తే ఎలా ఉంటుంది? అంత అద్భుతమైనటువంటి సమయం. గురు మారడం వల్ల కుటుంబంలో నెలకొన్న సమస్యలు తొలగిపోయి స్పష్టత వస్తుంది. లక్ష్యాన్ని సులభంగా సాధిస్తారు. ధన సమస్యలు తొలగిపోతాయి. మీరు మీ యొక్క సమయాన్ని ప్రజా వ్యవహారాల్లో గడుపుతారు. విదేశాల నుండి ఆశించిన శుభవార్తలు వచ్చి మిమ్మల్ని సంతోషపడుతుంది. సమాజంలో ఉన్నతాధికారులతో సాన్నిహిత్యం పెరుగుతుంది. మీరు మీ ప్రత్యర్థులను కుట్రను కూడా భగ్నం చేస్తారు. శారీరక రుగ్మతలు, పొట్టకు సంబంధించి, చర్మానికి సంబంధించి చిన్న చిన్న రుగ్మతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. స్కిన్ రిలేటెడ్గా కూడా కాస్త ఇబ్బందులు ఉన్నాయి, జాగ్రత్త. గురు పేర్చి అనేది గురుస్థానం స్థా సంవత్సరానికి ఒక్కసారే జరుగుతుంది.
కొన్ని కొన్ని మాసాల్లో అధిక సారంగాను, కొన్ని మాసాల్లో వక్రగతిలోనూ ప్రయాణిస్తూ ఉంటారు. గురి పేర్చి ఫలితాలు మాత్రమే ఒక జీవితం యొక్క మార్పుని, వారి యొక్క జీవితాన్ని మారుస్తుంది అంటే మాత్రం చెప్పలేనండి. బాగా గుర్తుపెట్టుకోండి, గురువు మారగానే మీ జీవితం మారిపోతుంది అంటే కూడా నేను ఒప్పుకోను. మీ యొక్క పుట్టిన జన్మ రాశి, జన్మ లగ్నం, మీరు పుట్టిన సమయంలో ఏదైతే ఉంటుందో మీ యొక్క గ్రహ బలంతోనే జీవితాలు అనేది మారుతుంది. వారి వారి జాతకంలో ఉన్నటువంటి దశాబుద్ధుల గ్రహాల ద్వారానే జాతకం మారుతుంది అని కూడా చెప్పడం జరుగుతుంది. ఓకే, ఈ గురు భగవానుడు అంటే ఎవరు అసలు? ఈయన మనకు ఒక బయోడేటా ఉంటుంది కదా, నేను సో అండ్ సో, నా పేరు ఇది, నా గోత్రం ఇది, నా ఇల్లు ఇది, నేను ఇంత చదువుకున్నానని. ఈ గురువు ఎవరు? ఆయనకి సొంత ఇల్లు ఏది? ధనుస్సు మీనరాశి ఆయనకి సొంత ఇల్లు. ఉచ్చరాశి ఎవరు? కర్కాటక రాశి. నీచరాశి ఎవరు? మకర రాశి. ఆయనకి ఇష్టమైనటువంటి దిశ ఏది? ఉత్తర దిశ. అతిదేవత ఎవరు? బ్రహ్మ. ఆ బృహస్పతి గురుని యొక్క రంగు ఏది? పసుపు. ఆయన ప్రయాణం చేసే వాహనం ఏది? ఏనుగు. ఆయనకి ఉపయోగించే ధాన్యాలేంటి? శనగలు. ఆయనకి ఇచ్చే పుష్పాలేంటి? రోజ్బెర్రీ అంటారు. వస్త్రం పసుపు రంగు వస్త్రం వారికి ఇష్టం. వారు ధరించే రత్నం ఏంటి? పుష్యరాగం, కనక పుష్యరాగం. వారికి ఇచ్చే నివేదన ఏంటి? శనగల పొడితో తయారు చేసిన అన్నం చాలా ఇష్టం వారికి. వారికి ఇచ్చే లోహం ఏంటి? బంగారం. ఆయన యొక్క జాతి ఏంటి? మగ జాతి. ఆయన యొక్క అవయవం ఏంటి? కండరం ఆయన యొక్క అవయవం. స్నేహపూర్వకమైనటువంటి గ్రహాలు ఈ బృహస్పతికి ఎవరెవరు ఉన్నారు? సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు. శత్రుగ్రహాలు ఎవరు? బుధుడు, శుక్రుడు. ఆయన యొక్క భార్య ఎవరు? తారాదేవి. మరి ఆయన పిల్లలు ఎవరు? భారద్వాజుడు, కుజుడు. ప్రార్థనా స్థలాలు ఏమున్నాయి? దక్షిణామూర్తి స్థలాలు, గురుస్థానాలు, గురు భగవానునికి సంబంధించిన అన్ని దేవాలయాలు ఆయనకి ప్రార్థనా స్థలమే. ఆయనకి అర్హత ఏంటి? ఈయనకున్న అర్హత, ఈయనకు ఒక పొజిషన్ ఏంటి అంటే దేవగురువుగా ఆయన ఉన్నారు. ఎంత అద్భుతం చూస్తారా ఈ బృహస్పతి. మళ్ళీ చెప్తాను, గురువు చూసిన కోటి లాభం. న్యాయపరమైనటువంటి సమస్యలు పెద్దగా రాకున్నా మీ యొక్క డాక్యుమెంట్స్ అంతా కూడా చేతిలో పెట్టుకొని ఉండండి. వాహనం నడిపేటప్పుడు ఇంకోటో ఎవరితో మాట్లాడినా గొడవ కేసుల వరకు వెళ్లకుండా కాంప్రమైజ్గా తీసుకోండి. మీ గురించి గాసిప్స్ చేస్తున్నారని వాళ్ళని కొట్లాడకండి. మీరు వింటే మాట్లాడండి, ఎదుటి వారు చెప్పింది విని మాట్లాడకండి. దానివల్ల మనుషులు దూరం అవుతారు. మీ సూక్ష్మ జ్ఞానంతో కొత్త శక్తిని పొందండి. మీరు కుటుంబంలో కలిసి విందులు మరియు వినోదాలు లేదా పర్యాటక స్థలానికి వెళ్తుంటారు. మీరు ఆర్థిక వ్యవస్థలో గొప్ప వృద్ధిని సాధిస్తారు. వ్యక్తిగత మరియు ఉమ్మడి వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. వావ్, ఇది అద్భుతం. మీరు పోటీదారులను అధిగమిస్తారు. పోటీదారులు మిమ్మల్ని చూసి భయపడిపోయే ఒక సమయం ఇది. ఇల్లు బాగు చేయడం లాంటివి చేయండి. షేర్ మార్కెట్ మరియు స్పెక్యులేషన్ రంగంలో అధిక రాబడి. లాంగ్ టర్మ్లో, షార్ట్ టర్మ్ ఇంట్రాడే ఫ్యూచర్స్లో వెళ్ళి ఉన్నది కాస్త పోగొట్టుకోకండి.
అనవసరపు ప్రయాణాలకి దూరంగా ఉండండి. ప్రయాణాలు చేసేటప్పుడు మీ యొక్క విలువైన వస్తువులు జాగ్రత్త. అలాగే మీరు ఉద్యోగం చేసేటప్పుడు ఉన్నతాధికారులను సంప్రదించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగులపై పై అధికారులు ఆగ్రహానికి గురయ్యే అవకాశాలు సంవత్సర ద్వితీయంలో ఉంది. కాస్త సాఫీగా ఉండండి. సహోద్యోగుల సహకారంతో అన్ని అడ్డంకులు తొలగిస్తారు. కొందరికి ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్ళడం కూడా జరుగుతుంది. వ్యాపారులకు కొత్త వ్యాపారాల ఎక్స్పాన్షన్ ఆఫ్ your business ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు అమలు చేయడం ద్వారా కస్టమర్ల దృష్టిని ఆకర్షిస్తారు. రాజకీయ నాయకులకి కొత్త పదవులు వస్తాయి. ప్రయాణాలు లాభం కలిగిస్తాయి. మీరు అనుకున్నటువంటి యోగం మీకు వస్తుంది. శక్తివంతంగా పూర్తి చేస్తారు. అదే సమయంలో కార్యకర్తలు మిమ్మల్ని కొంత నిర్లక్ష్యం చేస్తారు కాబట్టి వారి అవసరాలను తీర్చండి. రాజకీయ నాయకులారా, వారి అవసర కార్యకర్తలు ఉంటేనే మీరు బాగుంటారు కాబట్టి వారి అవసరాలు తీర్చండి. స్త్రీ పురుషులు ఇరువురు కూడా గురు సంచారంతో అదనపు ఆదాయాన్ని పొందుతారు. విలాసవంతమైన వస్తువులు కొనుగోలు చేయడంలో ఆనందిస్తారు. భార్యాభర్తలు ఒకరికొకరి ప్రేమానురాగాలను పెంచుకుంటారు. కుటుంబంలో శుభకార్యం చేసే అవకాశాలు ఉంటుంది. విద్యార్థులకు పై చదువుల కోసం వెళ్ళి మీరు అనుకున్న యూనివర్సిటీలో అద్భుతమైనటువంటి పొందుతారు. గురువారం నాడు మీ పరిహారం ఏంటి? గురువారం నాడు దక్షిణామూర్తికి మాల వేయండి, శనగల మాల వేయండి. ఓం సద్గురవే నమః అనే యొక్క మంత్రాన్ని పారాయణం చేయండి. ఈ వ్యక్తిగత జాతకానికి కింద ఉన్న నంబర్కి వాట్సాప్ మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. ఓన్లీ వాట్సాప్, కాల్ చేయకూడదు. మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న వారిని కూడా సంప్రదించవచ్చు. ఇంకను సకల దోషాలు తొలగడానికి సద్గురవే నమః అని ప్రార్థన చేయండి. నోరు అదుపులో పెట్టుకోండి. విజయోస్తు. సబ్స్క్రైబ్ అండ్ గంట గుర్తుని కాస్త గుర్తుకు తెచ్చుకోండి. అలా క్లిక్ చేయండి.